Uttar Pradesh CM Yogi Adityanath. ఈయన పాలన చూసి ఇలాంటి సీఎం మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు లేరా అని తెగ ఫీలవుతూ ఉంటాం. మోదీ తర్వాత ఈ దేశంని అంతగా పాలించే శక్తి ఎవరికి ఉందని అడిగితే టక్కున యోగి పేరు చెప్పేస్తారు జనాలు. మరి అటువంటి సీఎం యూపీలో ఉండడం వారి అదృష్టం అని చెప్పాలి. దేశం కోసం కుటుంబంని వదులుకున్న గొప్ప నాయకుడు యోగి. అసలు సన్యాస దీక్షను తీసుకున్న ఈయన రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, ఎలా సీఎం అయ్యారు, ఆయన చేసిన గొప్ప పనులేంటి, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలతో పాటు నమ్మలేని నిజాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఒకప్పటి ఉత్తరప్రదేశ్లో ఉన్న పౌరి గర్వాల్ జిల్లాలోని పాంచురులో 1972 జూన్ 5న యోగి జన్మించారు. వీరి అసలు పేరు అజయ్ సింగ్ బిస్త్. కానీ ప్రస్తుతం అందరూ వీరిని యోగి ఆదిత్యనాథ్ అని, యోగి ఆదిత్యనాథ్ జీ మహారాజ్ అని పిలుస్తూ ఉంటారు. ఇక వీరి ప్రస్తుత వయసు 52 సంవత్సరాలు. యోగి గారి కుటుంబం విషయానికి వస్తే వీరి తండ్రి ఆనంద్ సింగ్ ఫారెస్ట్ రేంజర్గా పనిచేశారు. వీరికి మొత్తం 7 సంతానం. వారిలో 4 మగపిల్లల్లో రెండో వారే యోగి, మిగిలిన 3 ఆడపిల్లలు. ఇక చిన్నప్పటి నుండే యోగి కుటుంబ వాతావరణం ఎప్పుడూ కూడా ఆత్మీయతను కలిగి ఉండేది. ఇక యోగి చదువు విషయానికి వస్తే HNB Garhwal university నుండి మ్యాథమెటిక్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక ఆ సమయంలోనే అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం మొదలైన ఉద్యమంలో తాను కూడా పాల్గొనడం కోసం 1990లో తన 21వ ఏటనే ఇంట్లో నుండి వెళ్ళిపోయారు యోగి. ఆ తర్వాత గోరఖ్నాథ్ మఠానికి చేరి ఈ మఠం అధిపతి అయిన మహంత్ వైద్యనాథ్కి శిష్యుడిగా చేరారు. ఇలా 4 ఏళ్లు ఇక్కడే గడిపాక 1994లో మహంత్ వైద్యనాథ్ గురువు నుండి సన్యాస దీక్షను తీసుకుని ఆనంద్ సింగ్ బిస్త్ కాస్త యోగి ఆదిత్యనాథ్గా తనని తాను మార్చుకున్నాడు. అంతేకాకుండా ఆయన తన కుటుంబంతో అప్పట్నుంచి అనగా 25 ఏళ్ల వయసులోనే పూర్తిగా సంబంధాలు తెంచుకున్నాడు. సన్యాసం తీసుకోవడానికి ముందు ఆయనకి ఎలాంటి వివాహం జరగలేదు. కనుక యోగి గారి వివాహ జీవితం అంటూ ఏమీ లేదు. ఇక తన గురువు గారు మహంత్ వైద్యనాథ్ రామ్ మందిర ఉద్యమంలో పనిచేయడమే కాకుండా ఇక్కడి నుంచి రాజకీయాల్లోకి ఎంట్రై గోరఖ్పూర్ నియోజకవర్గం నుండి వరుసగా 4 సార్లు ఎంపీగా పోటీ చేశారు. గోరఖ్నాథ్ ఆలయానికి ఆ రాష్ట్ర రాజకీయాలకి మధ్య ఉన్న అనుబంధం ఇప్పటిది కాదు. మహంత్ వైద్యనాథ్కి ముందు మహంత్ దిగ్విజయనాథ్ కూడా దీన్ని రాజకీయ కేంద్రంగా మార్చారు. ఆయన కూడా గోరఖ్పూర్ నుండి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక మహంత్ వైద్యనాథ్ తర్వాత ఆయన రాజకీయ వారసుడిగా యోగి ఆదిత్యనాథ్ వచ్చారు.
ఇలా తన 26 ఏళ్ల వయసులో గోరఖ్పూర్ నుంచి ఎంపీగా పోటీ చేసి 6000 ఓట్ల మెజార్టీతో యోగి గెలుపొందారు. ఆ టైంలో లోక్సభకి ఎన్నికైన అతిపిన్న వయస్కుడిగా యోగి రికార్డు కూడా సృష్టించారు. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు యోగి ఆదిత్యనాథ్ వెనక్కి తిరిగి చూసిందే లేదు. వరుసగా 1998, 1999, 2004, 2009, 2014 ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వీరు బీజేపీ తరఫున ముఖ్యమంత్రిగా రాష్ట్ర పరిపాలన చేస్తున్నారు. అయితే ఆ రోజుల్లోనే, అంటే తన రాజకీయ ప్రస్థానం మొదలైన రోజుల్లోనే బీజేపీ నుండే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన వర్గం కావాలని ఆయన హిందూ యువ వాహిని అనే సంస్థను స్థాపించారు. పేరుకిది సాంస్కృతిక సంస్థ, కానీ దాని లక్ష్యం హిందూ మతాన్ని రక్షించటం. ఇందులో భాగంగా ఘర్ వాపసి పేరుతో మతం మారిన 1800 మందిని తిరిగి హిందూ మతంలోకి ఆహ్వానించే కార్యక్రమం ఈ సంస్థ చేపట్టింది. అయితే మతపరమైన ఉద్రిక్తతల్లో ఈ సంస్థ జోక్యం చేసుకుంటుందని ఈ సంస్థకి నాయకత్వం వహిస్తున్న యోగిని 2007లో అరెస్ట్ చేశారు. 11 రోజుల పాటు జైల్లో ఉన్న ఆయన ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. ఆ టైంలో అధికారంలో ఉన్న ములాయం సింగ్ ప్రభుత్వం తనని వేధిస్తోందని, ఎంపీగా ఉన్న తననే ఇంతలా వేధిస్తే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అని లోక్సభలో యోగి కన్నీరు పెట్టుకున్నారు. చిత్తశుద్ధితో సన్యాసం తీసుకుని ప్రజలకి సేవ చేయటానికి వచ్చిన తనకి నీచ రాజకీయాలు అంటగట్టి తనపై కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ రాష్ట్రంలో మాఫియాను, గూండా రాజకీయాలను పెంచి పోషిస్తున్న వారిని మట్టిలో కలిపేయాలని ఆనాడే యోగి తన మనసులో అనుకున్నారట. తన రాష్ట్ర పరిస్థితులు ఎలాగైనా చక్కబర్చాలని నిర్ణయించుకున్నారట. ఇక ఎవరైతే నాకేంటి అనే ధోరణితో ఉంటారు యోగి. అందుకనే ఆయనకి దాదాపు 10 ఏళ్ల పాటు తన సొంత పార్టీ అధిష్టానంతో మంచి సంబంధాలు లేకుండా పోయాయి. అయినా హిందూ ఓటర్లపై ఆయన ప్రభావం వలన పార్టీ నాయకత్వం ఆయన్ని పక్కన పెట్టలేకపోయింది. యోగి బీజేపీ అధిష్టానంతో ఎన్నోసార్లు విభేదించారు. అయినప్పటికీ కూడా తప్పనిసరిగా బీజేపీ నేతలు ఆయనతో రాజీపడి వచ్చింది. గోరఖ్పూర్లో 3 రోజుల పాటు విరాట్ హిందూ సమ్మేళన్ నిర్వహించి బీజేపీకి సవాల్ విసిరారు. మహిళా రిజర్వేషన్ బిల్లును బీజేపీ సమర్థిస్తే ఆయన వ్యతిరేకించారు. హిందూ ముస్లిం వివాహాలకి వ్యతిరేకిని కానని, దానిలో ఎలాంటి మోసం మాత్రం ఉండకూడదని గట్టిగా అంటారాయన. ఇక మహంత్ వైద్యనాథ్ మరణం తర్వాత 2014లో గోరఖ్నాథ్ ఆలయ మఠాధిపతిగా యోగి పూర్తి బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటికీ పీఠాధిపత్యం ఆయనది. ఇటు రాజకీయ నేతగా రాజ్యాంగ పదవిలో ఉంటూ కూడా ఒక పీఠాధిపతిగా కొనసాగుతూనే ఉన్నారు. ఇది అతని మత విశ్వాసానికి నిదర్శనంగా చెప్పుకుంటారు అందరూ. ఇక 2017 ఎన్నికల్లో యూపీలో ఘన విజయం సాధించిన బీజేపీ యోగిని అనూహ్యంగా సీఎంగా ఖరారు చేసింది. 2017 మార్చి 19న ఉత్తరప్రదేశ్ 21వ మంత్రిగా ముఖ్యమంత్రిగా యోగి పదవి ప్రమాణం చేశారు. తర్వాత ఎమ్మెల్సీగా గెలుపొందారు. ముఖ్యమంత్రి అయ్యాక కూడా పార్టీ ముందు తన అభిప్రాయాన్ని చెప్పేందుకు ఆయన ఎప్పుడూ కూడా వెనకడుగు వేయలేదు. మోదీ, అమిత్ షాల ఆధ్వర్యంలోని బీజేపీలో ఏ నాయకుడు వారికి ఎదురు మాట్లాడే పరిస్థితి అయితే ఉండదు. కానీ యోగి మాత్రం తనకు కావాల్సింది నిర్మోహమాటంగా అడిగేవారు. ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎన్నో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన ఒక హార్డ్ టాస్క్ మాస్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఆయన చెప్పినట్లు పనిచేయాల్సిందేనని ఉద్యోగులకి అర్థమైంది. కేవలం నిర్ణయాలు తీసుకోవడమే కాదు, నెక్స్ట్ మీటింగ్లో దాని స్టేటస్ తెలుసుకోవడం, ఒకవేళ పని జరగలేదని తెలిసినప్పుడు వారిపై చర్యలు తీసుకోవడం యోగి పాలనా స్టైల్. ఆయన పరిపాలన గుజరాత్ మోడల్ లాగా యూపీ మోడల్ అన్నట్టుగా ఉంటుంది. ఇంతకీ యూపీ మోడల్ అంటే లా అండ్ ఆర్డర్, డెవలప్మెంట్, దానితో పాటు హిందుత్వ ప్రచారం, హిందుత్వ ఛాయలో అభివృద్ధి, చట్ట పాలనపై దృష్టి పెట్టడం. అంతేకాదు, ఎవరైనా తప్పు చేశారంటే బుల్డోజర్ నడిపించడం. ఈ మధ్య బుల్డోజర్ రాజకీయం అనే పదం కూడా బాగా పాపులర్ అయింది యోగి దయవల్లనే. ఇక తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 36 శాఖల్ని తన నియంత్రణలో ఉంచుకొని వాటిని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండేవారు. అంతేకాదు, హిందుత్వ ప్రతినిధిగా తన ప్రతిష్టని మరింత పెంచుకునేలా యోగి ఆదిత్యనాథ్ పలు నిర్ణయాలు తీసుకున్నారు. యూపీలో గోవధపై అనగా ఆవుల్ని చంపటంపై ఉక్కుపాదం మోపారు. అక్రమ కలేబాలని మూయించారు. లవ్ జిహాద్ని అరికట్టడమే లక్ష్యంగా బలవంతపు మత మార్పిడులకి వ్యతిరేకంగా తొలుత ఆర్డినెన్స్, ఆ తర్వాత బిల్లు కూడా తెచ్చారు. ఇక తాను 2007లో అరెస్ట్ అయినప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు చేయడం మొదలుపెట్టారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మాఫియా డాన్ల గుండెల్లో సింహ స్వప్నంలా తయారయ్యారు. తన మొదటి 10 నెలల్లోనే రోజుకి 4 పోలీస్ ఎన్కౌంటర్లు చొప్పున వరుసగా నిర్వహించారంటేనే అర్థం చేసుకోవచ్చు ఇప్పటివరకు యూపీలో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగాయో. ఈ ఎన్కౌంటర్లో ముఖ్యమైన మాఫియా డాన్లు అయిన అతీక్ మహ్మద్, ముక్తార్ అన్సారీలు మట్టిలో కలిసిపోయారు. అంతేకాదు, వందలాది రౌడీ షీటర్లను ఎన్కౌంటర్లో లేపేశారు. దాంతో రౌడీ రాజకీయం చేయాలంటేనే భయపడే స్టేజ్లో ఉన్నారు ఇప్పుడక్కడ గ్యాంగ్స్టర్లు. శాంతి భద్రతలతో పాటు ప్రభుత్వ పథకాలందరికీ చేరేలా చేయడంలో యోగి సర్కారు విజయం సాధించిందని చెప్పొచ్చు. అంతేకాదు, దేశంలో మహిళలపై జరిగే అఘాయిత్యాలలో అధిక భాగం సాయంత్రం లేదా తెల్లవారుజామున కాలకృత్యాల కోసం ఇల్లు వదిలి బయటికెళ్తున్న వారిపై జరుగుతున్నాయి. కాబట్టి వారికి ప్రత్యేకమైన మరుగుదొడ్లు నిర్మించడం అనేది పరిశుభ్రతకి సంబంధించిన అంశం మాత్రమే కాదు, మహిళల పరంగా వారి భద్రతకి, గుర్తింపునకి సంబంధించిన అంశమని యోగి ప్రభుత్వం గుర్తించింది. ఇక యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో మహిళలు అలాగే పిల్లలపై నేరాలు చాలా తగ్గాయని ఎన్సీఆర్బీ సర్వేలో సైతం వెల్లడైంది. ఇక యోగి ఉత్తరప్రదేశ్ సీఎంగా అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా ఆ రాష్ట్రంలో జరిగిన మార్పులేంటనేది చూసినట్లయితే నెంబర్ 1 కరెంట్. 2017 ముందు వరకు కూడా రాష్ట్రంలోని చాలా గ్రామాల్లో రోజుల్లో రాత్రి 12 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు లేదా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇలా రెండు షెడ్యూల్లోనే కరెంట్ ఉండేది తప్ప సాయంత్రం 5 తర్వాత నుంచి కరెంట్ అనేది అసలు ఉండేది కాదు. ఈ కరెంట్ ఉన్న ఆ సమయంలో కూడా వోల్టేజ్ తక్కువగా ఉండడంతో కేవలం ప్రజలు ఫ్యాన్స్, బల్బు తప్ప అంతకు మించి ఇంకేం వాడలేకపోయేవారు. కానీ 2017 తర్వాత నుంచి యోగి అధికారంలోకి వచ్చాక రోజులో 24 గంటల్లో ఖచ్చితంగా 18 నుంచి 20 గంటలు కరెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు గ్రామాల్లోని ప్రతి ఇల్లు అన్ని సౌకర్యాలను వినియోగించగలుగుతోంది. నెంబర్ 2 విద్య. యోగి అధికారంలోకి వచ్చాక ప్రతి స్కూల్లో కూడా టీచర్లు బయోమెట్రిక్ ద్వారానే హాజరు వేసే విధానాన్ని తీసుకొచ్చారు. దీంతో నేడు ప్రతి టీచర్ ప్రతిరోజు స్కూల్కి వస్తున్నారు. స్టూడెంట్స్ విషయంలో కూడా ఇదే పాటిస్తున్నారు. దాంతో నేడు స్కూల్స్లో నకిలీ అటెండెన్స్ అనే కాన్సెప్ట్ తొలగిపోయింది. అలాగే ఎగ్జామ్స్ రిజల్ట్స్ విషయంలో కూడా చాలా కొత్త విధానాలు తేవడంతో ఫేక్ మార్క్స్, ఫేక్ రిజల్ట్స్ అనేవి పూర్తిగా తగ్గాయి. కేవలం కష్టపడి చదివిన వారే పాస్ అవ్వడం జరుగుతుంది. నెంబర్ 3 క్లీనింగ్. 2017 ముందు వరకు ప్రతి గ్రామంలో రోడ్లు ఎంతో మురికిగా ఉండేవి. ఇక వర్షాకాలంలో రోడ్లపై నడవడం అనేది జరగని పని. కానీ నేడు గ్రామాల్లోని అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లతో ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంటున్నాయి. నెంబర్ 4 నిరుద్యోగ రేట్ అనేది ఒకప్పటితో పోలిస్తే బాగా తగ్గింది. నెంబర్ 5 యోగి అధికారంలోకి వచ్చాక ఉత్తరప్రదేశ్ టూరిజం అనేది భారతదేశంలోనే నెంబర్ 1గా నిలిచింది. నెంబర్ 6 రాష్ట్ర తలసరి ఆదాయం రెండింతలు పెరిగింది. అంతేకాదు ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ర్యాంకింగ్స్లో వీరి రాష్ట్రం రెండో స్థానంలో నిలిచింది. నెంబర్ 7 యోగి పాలనలో 2,97,000 మంది రైతులు ఉచిత బోరింగ్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. అలాగే ముఖ్యంగా స్త్రీల కోసంగాను కొత్తగా 2,61,00,000 మరుగుదొడ్లు నిర్మించారు. అలాగే యువత కోసం 30 కొత్త వైద్య కళాశాలలు నిర్మిస్తున్నారు. నెంబర్ 8 యోగి సీఎంగా ఎంటర్ అయ్యాక ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో క్రైమ్ రేట్ అనేది బాగా కంట్రోల్లోకి వచ్చేసింది, తగ్గింది కూడా. చెప్పేందుకు ఎన్నో మార్పులున్నాయి. అటు శాంతి భద్రతల విషయంలో, ఇటు ఉపాధి అవకాశాల కల్పన విషయంలో యోగి ఎక్కడా కూడా తగ్గడం లేదు. అవసరమైతే ఎన్కౌంటర్లు లేకపోతే బుల్డోజర్లతో అవినీతి పరులపై విరుచుకుపడి బుల్డోజర్ బాబాగా కూడా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు పరిపాలనని ఒకవైపు, మత విశ్వాసాల్ని ఒకవైపు నడిపిస్తూ దేశవ్యాప్తంగా తన నిర్ణయాలతో, చర్యలతో ఎంతో పాపులర్ అయ్యారు. ఇక బీజేపీ పార్టీలో మోదీకి వారసుడిగా నెక్స్ట్ పీఎం అభ్యర్థిగా యోగి ఆదిత్యనాథ్ పేరు వినబడే విధంగా ఆయన పరిపాలన కొనసాగిస్తున్నారు. చూశారుగా ఫ్రెండ్స్, మీకు రాష్ట్రంతో పార్టీలతో సంబంధం లేకుండా ఓవరాల్గా అసలు మన భారతదేశంలో మీకు నచ్చిన పొలిటీషియన్ ఎవరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే యోగి ఆదిత్యనాథ్ గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.